అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, బ్యాంక్ అకౌంట్లపై ఎలక్షన్ కమిషన్ రూల్స్ అయితే విధించడం జరిగింది. ఈ అకౌంట్ల వారికి బిగ్ షాక్ అండి. సో ఎలక్షన్ కమిషనర్కి సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. బ్యాంక్ అకౌంట్లకి సంబంధించి లక్ష ఆపై విత్డ్రా చేసిన, డిపాజిట్ చేసిన అకౌంట్లను అయితే ఖచ్చితంగా వాచ్ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి మనకి కీలకమైన అప్డేట్ కూడా రావడం జరిగింది. లక్షకు మించి డ్రా చేస్తున్నారా? ఎన్నికల సంఘం హెచ్చరిక తెలుసా? సో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అక్రమంగా తరలిస్తున్న డబ్బును కట్టడి చేయడంపై ఎన్నికల సంఘం దృష్టి సారించింది. ఈ క్రమంలో బ్యాంకులకు ఈసీ కొన్ని సూచనలు జారీ చేసింది. బ్యాంకు ఖాతాలో లక్ష కంటే ఎక్కువ డిపాజిట్ చేయడం లేదా విత్డ్రా చేస్తే జిల్లా ఎన్నికల అధికారికి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. గత 2 నెలల్లో అటువంటి డిపాజిట్లు లేదా ఉపసంహరణలు చేయని వారికి ఈ నియమం వర్తిస్తుంది. ఇది కాకుండా ఏదైనా బ్యాంకు ఖాతా నుంచి 10 లక్షల కంటే ఎక్కువ నగదు డ్రా చేస్తే దాని సమాచారాన్ని జిల్లా ఎన్నికల అధికారి, ఆదాయపు పన్ను శాఖ నోడల్ అధికారికి అందజేయాలి. అలాగే బ్యాంకులని అనుమానాస్పద లావాదేవీల గురించి జిల్లా ఎన్నికల అధికారులకు సమాచారం ఇవ్వాలి. ఈసీ నియమించిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో జరిగిన సమావేశంలో ఎన్నికల వ్యయానికి సంబంధించి ప్రధాన ఎన్నికల అధికారి ఈ సూచనలు చేశారు. ఇందులో దాదాపు ప్రధాన బ్యాంకులకు చెందిన 51 మంది అధికారులు పాల్గొన్నారు. పోటీలో ఉన్న అభ్యర్థి ఎన్నికల ఖర్చుల కోసం ప్రత్యేక బ్యాంక్ ఖాతాను తెరవాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. అభ్యర్థి తన పేరుతో లేదా ఏజెంట్తో కలిసి ఉమ్మడి ఖాతాను కూడా తెరవవచ్చు. బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇందుకోసం ప్రత్యేక కౌంటర్లు ఓపెన్ చేయాలని అన్ని బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది ఈసీ. ఎన్నికల సమయంలో పట్టుబడ్డ నగదు తీసుకువెళ్లేందుకు క్యూఆర్ రసీదును ఈఎస్ఎంఎస్ పోర్టల్ నుంచి రూపొందించి నగదు రవాణా చేసే వాహనంతో పాటు వచ్చే అధికారులు, ఉద్యోగులకు అందజేయాలని సూచించింది. దీన్ని తనిఖీ సమయంలో చూపాలి. నగదు సమాచారం క్యూఆర్ రసీదుతో సరిపోల్చకపోతే దాన్ని ఉల్లంఘనగా పరిగణిస్తారు.